తెలంగాణలో రాజకీయ పార్టీలకు అసలు సిసలు సంజీవనిగా మారింది బనకచర్ల. కాసేపు ఓ పార్టీకి పాజిటివ్ గా మారి ఆ వెంటనే ఇంకో పార్టీ వైపు బెండ్ అవుతూ మూడు పార్టీలతో దాగుడు మూతలాడుతోంది బనకచర్ల టాపిక్. ప్రస్తుతానికి బనకచర్లలో ఏ పార్టీది అప్పర్ హ్యాండ్, ఏ పార్టీ వెనుకబడింది? ఇన్నాళ్ళు రెండు రాష్ట్రాల్లోనూ పొలిటికల్ సెగరేపింది గోదావరి Banakacherla Project. అనుమతులు అంత ఈజీగా ఇచ్చేది లేదని డిపిఆర్ ను కేంద్ర ప్రభుత్వం తిరుగు టపాలో పంపడంతో ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంది. మరి బనకచర్ల వివాదం టీ కప్పులో తుఫానుగా మారి చప్పున చల్లారిపోయినట్టేనా? ఇలా అనుకుంటుండగానే బనకచర్లకు సంబంధించిన రాజకీయ సంవాదం మాత్రం తెలంగాణలో మెగా సీరియల్ గా సాగుతూనే ఉంది. గోదావరి జలాల్ని ఏపీ ప్రభుత్వానికి అప్పనంగా అప్పగిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబుకు ఊడిగం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేస్తూ వచ్చింది బీఆర్ఎస్. ఆ విధంగా బనకచర్ల నుంచి పొలిటికల్ మైలేజ్ ను బాగానే పిండుకుంది గులాబీ పార్టీ. కట్ చేస్తే ఇప్పుడు అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీ. వరుసపెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇస్తున్న మంత్రులు. ఇదంతా మీరు గతంలో చేసిన పాప ఫలితమేనంటూ ప్రతిఘటన మొదలు పెట్టారు.
కేసీఆర్ రాసిన మరణ శాసనమే కారణమంటూ బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించిన సీఎం రేవంత్ రెడ్డి బనకచర్ల సబ్జెక్టును తమకు అనువుగా మార్చుకునే ప్రయత్నం చేశారు. దీంతో అనూహ్యంగా కాంగ్రెస్ కి పాజిటివ్ గా మారినట్లయింది బనకచర్ల. అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్నారని పనిలో పనిగా బీజేపీని టార్గెట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. బనకచర్లపై ఆచితూచి స్పందిస్తూ వచ్చిన కమలం పార్టీ తాజా పరిణామాలతో మరింత ఇరుకున పడింది. బీఆర్ఎస్ తో గానీ కాంగ్రెస్ తో గానీ తమకు దోస్తి లేదని భుజాలు తడుముకుంటోంది. సో తెలంగాణలో మూడు పార్టీల మధ్య సర్కస్ ఫీట్లను తలపిస్తోంది Banakacherla Project. ఎవరి రాగం వాళ్ళు ఆలపిస్తూ బ్లేమ్ గేమ్ తోనే టైంపాస్ చేస్తున్నారు. అటు బనకచర్లలో అసలు వివాదమే లేదని, తెలంగాణ రాజకీయ పార్టీలకు ఇదొక వస్తువుగా మారుతోందని మొదటి నుంచి చెబుతూ వస్తోంది ఏపీ సర్కార్.